హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అనంతపురం జిల్లా తాడిపత్రి తాలూకా చుట్లూరుకి వెళ్తున్నాము. ఇక్కడ బోర్లో నుంచి మోటార్ బయటకు తీయాలి. అసలు మోటార్ ఎలా బయటకు తీసాము, ఒకవేళ మోటార్ కాలిపోతే మోటార్ రివైండింగ్ ఖర్చు ఎంతవరకు వస్తుంది, అలాగే ప్లాస్టిక్ పైపుల మేళ, ఇనప పైపుల మేళ, ఇలాంటి విషయాలని వీడియోలో వెళ్ళి మాట్లాడుకుందాం. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాం పదండి.
వచ్చాం మనం చుట్లూరుకి. బండిని పాయింట్కి పెడుతున్నాము. బండిని పాయింట్ పెట్టే ముందు మిషన్ ఎత్తుతున్నాము. మిషన్ ముందే ఎందుకు ఎత్తున్నామంటే ఇక్కడ సెక్షన్ హైట్ ఎక్కువ ఉంది. బండి వెనక్కి వచ్చిన తర్వాత మిషన్ పైకి లేదు, అందుకని ముందే ఎత్తుకొని మిషన్ను వెనక్కి రావాలి. ఇప్పుడు మనం సపోటా తోటలో మోటార్ బయటికి తీస్తున్నాము. ఈ మోటార్ను రెండు నుంచి ఐరన్ పైపులు బయటకు తీస్తున్నాము.
ఇనప పైపులు కాబట్టి చిలుము ఎక్కువగా పట్టాయి. ఇది లాస్ట్ పైపు, పంపు మోటార్ బయటకు వచ్చేసింది. మోటార్ బయటకు వచ్చిన తర్వాత మోటార్ కాలిపోయిందా లేదంటే వైర్ కట్ అయిందని చెక్ చేసుకోవాలి. మోటార్ చెక్ చేశాము, మోటార్ వైండింగ్ కాలిపోయింది. దీన్ని మళ్ళీ రీవైండింగ్ చేయించుకొని రావాలి. దీని రీవైండింగ్ ఖర్చు వచ్చేసి రెండు వేల ఐదు వందలు అవుతుంది సిక్స్ హెచ్పికి. ఇందులో మొత్తం రెండించుల ఐరన్ పైపులు నూట యాభై అడుగులు బయటికి తీసాము. పైపులు చిలుము ఎక్కువ పట్టాయి. ఇవి ఇనప పైపుల కంటే ప్లాస్టిక్ పైపులు చాలా మేలు. ఈ బోర్ నీట్గా ఉంది కాబట్టి ప్లాస్టిక్ పైపులు వేసుకోవచ్చు. బోర్ ఇరుక్కునే పాటైతే ఐరన్ పైపులే మేలు.